పేరు Katta Damodar Reddy, forest divisional officer, Palvancha. ఇక్కడ దాదాపు 8 నెలలుగా నేను పాల్వంచ డివిజనల్ అధికారిగా పనిచేస్తున్నాను. గతంలో కిన్నెరసాని డివిజనల్ అధికారి పాల్వంచలనే హెడ్ క్వార్టర్ ఉంది. ఇక్కడ 4 ఇయర్స్ 8 మంత్స్ చేశాను. ఓవరాల్గా నాకు 5 years, 5.5 years నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులపైన పూర్తి అవగాహన ఉంది. కొంతమంది వ్యక్తులు ఫారెస్ట్ కానుకున్న భూముల్లో మైనింగ్ చేస్తూ, అదేవిధంగా వాళ్ళకు అవకాశం దొరికినప్పుడు ఫారెస్ట్లో కూడా వచ్చి ఫారెస్ట్లో మట్టి ఎత్తడము, ఇసుకను తీసుకొని పోవడము, రాత్రిపూట ఎవరికి కనపడకుండా స్మగ్లింగ్ చేయడము, ఇవన్నీ జరుగుతున్నాయి. సో వీటన్నిటిని కూడా అరికట్టడం మా బాధ్యత కాబట్టి ఎవరైనా వెహికల్స్, ట్రాక్టర్లు కానీ లారీలు కానీ ఇసుక, తర్వాత మట్టి, ఎర్రమట్టి ఫారెస్ట్ నుంచి తీసుకొని పోతున్నప్పుడు లేదా ఎలాంటి పర్మిట్ లేకుండా పోతున్నప్పుడు మేము ఎక్కడైనా కానీ ఆపేటువంటి అధికారం మాకుంది. వాళ్ళకి పర్మిట్ ఉంటే కనుక చెక్ చేస్తాము. మాకు డౌట్ వస్తే కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి రెఫర్ చేస్తాం కేసు. వాళ్ళు వెరిఫై చేసి వాళ్ళు తప్పు చేసినట్లయితే వాళ్ళు ఏదో వాళ్ళకు ఉన్నటువంటి రూల్స్ ప్రకారం ఫైన్ చేస్తారు, లేకుంటే వదిలేస్తారు. సో మాది ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో అంటే ఫారెస్ట్ ల్యాండ్లోకి వచ్చి చేసిందని పక్కా తెలిసినప్పుడు మేము ఫారెస్ట్ యాక్ట్ కింద కేసులు బుక్ చేస్తాము. అయితే కొంతమంది ఈ మధ్యకాలంలో మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళ నుంచి ఒక పర్మిట్ పొంది అదే పర్మిట్ పైన 2 సార్లు 3 సార్లు తిప్పుతున్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. మా చెక్ పోస్ట్ నుంచి ఈ నెల 16వ తారీఖు నాడు ఒక వెహికల్ ఒక పర్మిట్తో 2 సార్లు ఇసుక ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే రెండోసారి వచ్చినప్పుడు దాన్ని సీజ్ చేసి మా ఫారెస్ట్ డిపోలో పెట్టడం జరిగింది. దానిపైన మొత్తం విచారించిన తర్వాత మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళ నుంచి కూడా రిటర్న్గా తీసుకున్నాము. ఆ రోజు ఆ సదరు లారీకి ఎన్ని పర్మిట్లు ఇచ్చినారు అని చెప్పేసి అడిగిన సందర్భంలో వాళ్ళు ఒకటే పర్మిట్ ఇచ్చామని చెప్పేసి ఆ పర్మిట్ నెంబర్తో సహా మాకు ఇవ్వడం జరిగింది. సేమ్ పర్మిట్ మేము ఆల్రెడీ సీజ్ చేసి ఉన్నాం కాబట్టి ఒకటే పర్మిట్ అనేది కన్ఫర్మ్ అయింది. సో అందుకని అసిస్టెంట్ డైరెక్టర్ మైన్స్ వాళ్ళకి మేము కేసు రెఫర్ చేశాము. ఇది ఒక పర్మిట్తో 2 సార్లు తిరుగుతున్నారు ఇసుక లోడుతో, దానివల్ల గవర్నమెంట్కి రావాల్సినటువంటి రాయల్టీ పోతుంది, గవర్నమెంట్ యొక్క ఖజానాకు నష్టం జరుగుతుంది. కాబట్టి మీ పరిధిలో యాక్షన్ తీసుకోమని రాయడం జరిగింది. వారు కూడా 50,000 రూపాయల ఫైన్ వేయడం జరిగింది. తర్వాత ఇంకో కేసులో గత నెలలో ఒక మట్టి తీసుకొని పోతుంటే రాత్రిపూట మా వాళ్ళు సీజ్ చేయడం, దానికి కూడా 72,000 రూపాయల చిల్లర ఫైన్ చేయడం జరిగింది. అది కూడా వాళ్ళు కట్టడం జరిగింది. తర్వాత ఈ మధ్యలో రెండోసారి వాళ్ళు ఏదో ఇసుకని తీసుకొని పోతున్నటువంటి సందర్భంలో సాయంత్రం పూట పాల్వంచ టౌన్లో ఎక్కడో మా స్టాఫ్ ఆపినరు అని ఆపితే ఆయన ఇమీడియట్గా ఓనర్ వచ్చి ఆయన చూసి, ఆయన కొంచెం ఏజ్ ఓల్డ్ ఉన్నాడని అన్నారు. నేను సరిగ్గా గమనించలేదు, ఆయన ఇప్పుడు చూడలేదు నేను. అయితే ఆయనను ఒకేసారి మళ్ళీ ఇంత ఫైన్ కట్టాలా అని చెప్పేసి ఆయన ఒకసారి ఫంక్ అయిపోయి కింద పడిపోయిన పరిస్థితి ఉందని నేను విన్నాను. ఇమీడియట్గా మా స్టాఫే 108 వెహికల్ పిలిపించి హాస్పిటల్లో అడ్మిట్ చేయించారు, గవర్నమెంట్ హాస్పిటల్ పాల్వంచలో. సో ఇది జరిగిన విషయం. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని కొంతమంది వ్యక్తులు ఏం చేస్తున్నారంటే, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు బాగా కేసులు పట్టుకుంటున్నారు కాబట్టి మేము చేసేటువంటి ఈ ఇల్లీగల్ దందాలు నడవవు కాబట్టి ఏదో ఒక నెపం వీళ్ళపైన నెట్టి వీళ్ళని అసలే పట్టుకోకుండా చేస్తే మనము బాగా స్మగ్లింగ్ చేయొచ్చు అనేటువంటి ఉద్దేశంతో రోజు లేనిపోని ఆరోపణలు చేస్తూ కొన్ని ఒక పత్రికలో మా పైన దుష్ప్రచారం చేస్తూ రాపిస్తూ వస్తున్నారు. కనీసం మమ్మల్ని ఒక వివరణ అడిగింటే బాగుండేది, రాసే కంటే ముందు వివరణ అడుగుతారనుకున్నాం కానీ అడగడం లేదు. కానీ కంటిన్యూస్గా రాస్తున్నారు. జరిగింది ఇష్యూ ఒకటే, కానీ డైలీ రాస్తున్నారు. ఎందుకు రాస్తున్నారో మరి మాకు తెలియదు. కానీ మేము చేస్తున్నది మాత్రం మరి మా డిపార్ట్మెంట్ పరంగా కరెక్ట్గా చేస్తున్నాం. ఒకవేళ మా సబార్డినేట్స్ ఎవరితోటన్నా మామూలు కోసం డిమాండ్ చేసినట్లుగా వాళ్ళ ఎవరి దృష్టికి వచ్చినా మరి వాళ్ళు మాకు కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా నిజంగా మా వాళ్ళు తప్పు చేసినారని భావిస్తే అలాంటి సాక్ష్యాలు ఉంటే 100కి 100% మా సబార్డినేట్స్ పైన మేము యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, తీసుకుంటాం కూడా. అయితే అలాంటిది ఏం చేయకుండా ఒట్టిగా రాస్తూ ఉన్నారు. సో డిపార్ట్మెంట్ పరువు ప్రతిష్టకు సంబంధించినటువంటి విషయం ఇది కాబట్టి మేము చక్కగా పనిచేస్తున్నాము, రాత్రి పగలు పనిచేస్తున్నాము. ఎన్నో ప్రెషర్స్ మా పైన ఉన్నాయి. మెయిన్గా ఈ పోడు భూముల విషయం కానివ్వండి, సో ఆదివాసులతో ఉన్న మాకు సమస్యలు ఉన్నాయి. తర్వాత గుత్తికోయలు పక్క రాష్ట్రం నుంచి ఇక్కడ సెటిల్ అయ్యి ఉన్నారు, ఫారెస్ట్లో ఉన్నారు, వాళ్ళతో కూడా మాకు ఇబ్బందులు ఉన్నాయి. ఇన్ని పనులు చేసుకుంటూ మేము మా పైన దాడులు జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో ఇద్దరు బీట్ ఆఫీసర్లను రెండు గుత్తికోయ హ్యామ్లెట్లకు సంబంధించినటువంటి వ్యక్తులు కొట్టడం జరిగింది. వాళ్ళపైన ములకలపల్లి పోలీస్ స్టేషన్లో కేసులు చేయడం, వాళ్ళు కేసు రిజిస్టర్ చేసి పోలీస్ అధికారులు వాళ్ళని రిమాండ్ చేయడం, ఇవన్నీ కూడా జరిగినాయి. అంటే ఇవన్నీ ఇష్యూస్ చాలా ఉన్నాయి. సో దీనికి అందరూ సహకరించాలి. సేమ్ టైం మా సబార్డినేట్స్ తప్పు చేసినట్టే కంప్లీట్గా మా దృష్టికి తీసుకురావాలి, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము, దీనిలో ఎలాంటి డౌట్ లేదు. కానీ అది ఏది చెప్పకుండా, ఎలాంటి ప్రూఫ్స్ చూపకుండా కొట్టిగా ఏదో ఆరోపణలు చేస్తూ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి సిబ్బంది యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం ఏదైతుందో అది దెబ్బకొట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నారు అటువంటి వ్యక్తులు. కాబట్టి దయచేసి వాళ్ళ ఇకనైనా అటువంటి మానుకొని నిజంగా నేను జెన్యున్ పర్సన్స్ కోసం వాళ్ళు కొంత ఫైట్ చేస్తే అటువంటి విషయాలు మా దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొని వస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. మరి అప్పుడు ఏం జరిగిందో నాకు తెలియదు. ఇప్పుడు నేను దాదాపు 8 నెలలు కావస్తుంది ఇక్కడ ఈ పాల్వంచ డివిజన్ ఛార్జ్ తీసుకొని, పైన సెప్టెంబర్ 23 తీసుకున్నాను. అప్పటి నుంచి కూడా చూస్తే మా కేసులు చాలా పట్టుకున్నాము, చాలా ఫైన్ చేసినాం కూడా, ఇది శాండ్ కానీ మట్టి కానీ. సో వాళ్ళకి ఏంది ఫస్ట్ మాకు ఇష్యూ ఎక్కడ వచ్చింది, ఇన్ని రోజులు రాని ఇష్యూ ఒకే ఒక లారీ ఒక పర్మిట్ పైన 2 సార్లు తిప్పినప్పుడు ఆ వ్యక్తి అహం దెబ్బతిన్నదో మరి ఏమైందో తెలీదు, ఆయన స్టార్ట్ చేశాడు. ఆయన వచ్చి మా రేంజ్ ఆఫీస్ దగ్గర కూడా మా స్టాఫ్ను చూడండి ఇక్కడ నుంచి నేను డైలీ రాపిస్తా అని చెప్పేసి అనడము, ఆయన ఆయన చెప్పినట్టుగానే ఒక పేపర్లో మాకు అగనిస్ట్గా న్యూస్ ఐటమ్ రావడము ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో దాంట్లో ఈ సెకండ్ లారీ నేను ఏదైతే మట్టి లారీ చెప్పినానో ఆ ఇష్యూ కొంచెం అడ్వాంటేజ్ తీసుకున్నాడు. అక్కడ మా వాళ్ళు ఆయన కొట్టింది లేదు, తిట్టింది లేదు, ఏం లేదు. సో లారీ ఆపి ఎంక్వైరీ చేస్తున్న క్రమంలో ఆయన వచ్చిండు, ఓనర్ చూసి కింద పడిపోయాడు, ఇమీడియట్ అడ్మిట్ చేశారు. అంతవరకు తప్ప ఆయనను ఎలాంటి ఇబ్బంది పెట్టింది లేదు మా స్టాఫ్. అది మాకు తెలిసిన విషయం. మరి ఆయన ఆ పెద్ద ఆయన ఏదో హాస్పిటల్ ఉన్నాడని విన్నాము. ఆయన బయటకు వచ్చేసి చెప్తే ఏమన్నా కొత్త విషయాలు తెలిస్తే దాన్ని బట్టి ఫర్దర్ యాక్షన్ మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.